సార్ మీరు పనిచేసిన సినిమాలు సినిమాటోగ్రాఫర్గా ఏ సినిమాలు చేశారు మొత్తం ఎన్ని?
అంటే లెక్క పెట్టుకోవాలంటే మా మా నాన్నగారి సినిమాలు, మళ్ళీ మా బాలయ్య సినిమా, బాలయ్య సినిమాలు చాలా వరకు నేనే, అంటే ఎయిటీ సిక్స్ ఆ రేంజ్లో నేను బాలయ్యతో చేసిన ప్రతి సినిమా బాగా పెద్ద హిట్లు అయినాయి సినిమా.
అంటే రా నాన్నగారి అయితే రాముడు భీముడు మీరు మీరు చేసిందే కదా?
రాముడు భీముడు కానివ్వండి చాలా చేశాను. దేశోద్ధారకుడు, దేశోద్ధారకుడు చాలా చేశాను.
ఓకే.
కలియుగ కృష్ణుడు ఇవన్నీ.
ఇప్పుడు మీరు వెనకాల కెమెరా వెనకాల ఉంటున్నారు కాబట్టి కెమెరా ముందు బాలయ్య బాబు, కెమెరా ముందు ఎన్టీఆర్ గారు, మీరు కంపారిజన్ ఎట్లా ఫీల్ అయ్యేవాళ్ళు చూసుకుని?
ఎవరి ఇది వాళ్ళ స్టైల్ వాళ్ళదే అండి. బాలయ్య స్టైల్ బాలయ్యకు ఉండే, రామారావు గారి స్టైల్. సో అక్కడ కంపారిజన్ అనేది ఉండేది. అఫ్కోర్స్ నాన్నగారి ఇన్ఫ్లుయెన్స్ కొంచెం బాలయ్య మీద ఉండేది. ఇది ఆయన because ఆయన ఆయన బ్లడ్డే కదా.
అదే
సో కొంచెం కొన్ని హావభావాలు
అంటే నన్ను ఫాలో అవ్వద్దు అని చెప్పేవాళ్ళు ఏమన్నా నాన్నగారు బాలయ్య బాబుకి?
అది నీ ఓన్ చేసుకో, నీ సీన్ ఇచ్చేవారు, అదంతా చేసేవారు, నీ ఓన్ చేసుకో, నువ్వు ఎలా అనుకుంటే నువ్వు నీ పద్ధతి ప్రకారం చెయ్యి అని ఆయన చెప్పేవారు.
నీ నీ తత్వం నువ్వు.
నా ఇట్టా అట్టా ఏమి ఇది లేదు, రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
ఓకే.
అది ఏ ఆర్టిస్ట్కైనా ఆయన అదే చెప్పేవాడు ఆయన.
అదే.
కాకపోతే కొన్ని మటుకు <coughs> మేనరిజమ్స్, ఇప్పుడు ఇదివరకు మన శకుని క్యారెక్టర్ కానివ్వండి, పాండవ్యంలో శకుని కానీ, ధూళిపాళ ధూళిపాళ కానివ్వండి, అదే హైలైట్ క్యారెక్టర్స్.
అవును.
కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఆయన ఆయన ఇమాజినేషన్
అవును. సిఎస్ఆర్ ఆయన ఉండేవాడు కదా.
ఏది మన దీంట్లో చేశారు, మాయాబజారు ఎంత చేశారు.
అవును అవును అవును.
అవును. బట్ ఈ శకుని క్యారెక్టర్కి వచ్చేసరికి శకునికి ఇంత చరిత్ర ఉందా అని చెప్పిన సినిమా పాండవీయం, శ్రీకృష్ణ పాండవీయం.
శ్రీకృష్ణ పాండవి. అవును
ఒక ఒకానొక దీంట్లోంచి ఆలోచిస్తే అతను కూడా హీరో క్యారెక్టర్ అన్న ఫీలింగ్ వస్తుంది మనకి, అంతే కదా.
అవును, అంతే కదా. అసలు మహాభారతంలో ప్రతి పాత్రకి ఒక స్టోరీ ఉంది.
ఒక ఇది ఉంది, స్టోరీ ఉంది.
కానీ దాన్ని ఆయన క్యాచ్ మీ ఫాదరు దాన్ని గ్రాస్ప్ చేయగలిగారు.
గాస్
ఇంత ప్రత్యేకత ఉంది దీంట్లో, ఏది విలను, సాధారణంగా ధీరోదాత్తుడు అంటే హీరో, ధీరోద్దత్తుడు అంటే విలను నాటక పరిభాషలో చెప్పాలంటే.
అవును.
మరి ఆ రెండింటిని ఆపోసన బట్టి ఆయన చేయటం అంటే
ఇప్పుడు అదే వచ్చింది. ఇప్పుడు ఒక యాంటీ క్యారెక్టర్ని హీరోగా చూపట్టడం అనేది ఆయనకే సాధ్యం. ఇప్పుడు అంత గ్రాస్ప్ చేశాడు కాబట్టి ఇప్పుడు మా దానవీర శూరకర్ణలో అది హైలైట్ అదే కదండి ఆయన డైలాగు ఏమంటే మరి అసలు ఆ దాంట్లో ఎంత డెప్త్ ఉందండి.
అదే అసలు ఏమంటివి ఏమంటివి ఆయనకి అసలు పట్టుకోవడం, కవులను పట్టుకోవడం కూడా ఆయన కొండవీటి వెంకటకవి గారిని కానీ వీళ్ళని పట్టుకుని వాళ్ళతో అలా రాయించుకోవటం, కాంప్రమైజ్ కాకపోవటం, ఇవన్నీ ఆయన సక్సెస్కే ఇదే.
రాయించుకోవడం
సాధారణంగా అంటే ఒక హీరో నిర్మాతగా మారాలంటే రిస్క్ చేస్తున్నాం అనే ఫీలింగ్లు ఉంటారు.
అవును
కానీ మీ నాన్నగారు నిర్మాతగా కాదు, డైరెక్టర్గా కాదు, అన్నిట్లోనూ మొత్తానికి పట్టు సాధించేసి అసలు
అవును.
రిస్క్ అనుకో అనుకోలే స్టూడియో అధినేతగా.
అవును, ఏదో కొత్తగా చూపెట్టాలి జనాన్ని, మనం చెయ్యాలి అనే ఒక తాపత్రయం ఉండేది ఆయనకి.
అదే సార్, చండశాసన సినిమా ఇక్కడేమో మరి అన్నగారు డ్యూయల్ రోల్ చేశారు.
అవును.
మరి అక్కడ తమిళకి వచ్చేసరికి మరి శివాజీ గారు మరి ప్రభు చేశారు. ఇట్లా ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది తమిళ వెర్షన్కి వచ్చేసరికి?
అంటే అక్కడ తమిళ వర్షన్కి వచ్చేసరికి ఆయనే ఆ క్యారెక్టర్ చేయటం నేను అన్న ఫీలింగ్ ఆయనకు వచ్చింది. శివాజీ గణేషన్ గారికి యంగ్ క్యారెక్టరు, ఏమైనా మా ఒక యూత్ఫుల్ పర్సన్ ఏమైనా చేస్తే అంటే తమిళ్ ఇండస్ట్రీకి సంబంధించింది ఆయన ఫీల్ అవటం. సో అప్పట్లో ఆయన ఆరోగ్యం హెల్త్ వైజ్ కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడ్డాడు ఆయన.
ఓకే.
సో అందుకనే ఆయన వారి అబ్బాయిని పెట్టి చేయటం జరిగింది అది, ప్రభుని ప్రభుని పెట్టి ఆ క్యారెక్టర్ చేయటం జరిగింది అది.
ఓకే.
అదండి అంతకుమించి. అండ్ ఈ చండశాసనప్పుడు మీకు చెప్పాను కదా, బండి బండి మించి ఎడ్ల బండి మించి పడటం కానివ్వండి, అది అంటే ఏదైనా అండి ఆయన ఎన్ని దెబ్బలు తగిలినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా అన్ని తట్టుకొని
బట్ అది ఆ సంఘటన ఒకటి. అవును. అంటే మీరు కుమారులుగా ఈ విషయంలో మనం ఆయనకి మనస్తాపం కలిగించామే కలిగించామే అని బాధపడ్డ క్షణాలు ఏమైనా ఉన్నాయా?
అటు వస్తే అదేం లేదండి.
ఏం లేదు.
Because వాళ్ళ పెంపకం అటువంటిది.
అదే
సో ఆ వాళ్ళకి అనుగుణంగానే మేము నడుచుకున్నాం.
నడుచుకున్నారు.
అది ఏ ఎవరి ఒత్తిడి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత కూడా అందరి ఫ్యామిలీ గురించి మాట్లాడతారు, ఏదో ఒకటి ఏదో ఒక రకంగా మాట్లాడతారు, వా ఇట్లా చేశారు సమ్ ఇవి ఉండేది కాదే. nandamuri family గురించి మాట్లాడేవారు. ఆయన సీఎం అయిన తర్వాత nandamuri family వాళ్ళు ఈ తప్పు చేశారు అనేది ఎక్కడ
అంటే ఇక్కడ ఒకటి అడుగుతాను మిమ్మల్ని, మీరు ఓపెన్గా చెప్పండి. సాధారణంగా మా నాన్నగారి తరపుని వారసులుగా వచ్చిన వాళ్ళు మేమే సీఎం అవ్వాలి కదా, మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు అవ్వటం ఏంటి, మా బావగారు అవ్వటం ఏంటి అనే ఫీలింగు మీ అన్నదమ్ముళ్ళు ఎవరికైనా ఉందా అసలు? ఇప్పుడు అప్పుడు ఉండేదా అసలు?
లేదండి, అది ఎప్పుడు ఏదీ లేదండి, వాళ్ళే అంతే కదా.
ఎప్పుడు ఎవరికి అర్హత ఉందో వాళ్ళు అవ్వాలి. ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ అర్హత ఉందని అందరూ భావించారా?
భావించారు. అక్కడ కాంట్రవర్సీ ఏం లేదు, ఏం లేదు, కాంట్రవర్సీ అనేది ఏం లేదు.
ఏమీ లేదు.
ఎవ్రీథింగ్ is
అదే
ఇప్పుడు ఆయన విషయానికి వస్తే, ఇప్పుడు మీ ఇప్పుడు సినిమా గురించి వస్తే మేము ఎరిగి ఆయన ఎప్పుడు నాకు తెలుసు కానివ్వండి, మా మా ఫ్యామిలీలో కానీ ఆయన జ్వరం వచ్చి పడుకుంది అనేది ఏ రోజు మేము ఎరగమండి, ఏ రోజు ఎరగం.
నిజమా?
ఒక్కరోజు కూడా మేము ఆయన్ని ఇప్పుడు ఆయన పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఆయన హార్ట్ సర్జరీ జరిగింది, అది పక్కన పెడితే అసలు సినిమా ఇండస్ట్రీలో మేము ఎరగమండి, అసలు మేము ఎరగం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎన్నో ఒడిదుడుకులు చూసి, ఇప్పుడు ఏంటంటే పల్లెటూరు పిల్ల బుల్ ఫైట్ కానివ్వండి, ఆయన చెయ్యి ఇరిగినా కానీ ఆయన ఇది చేశారు.
బుల్ ఫైట్ దగ్గర అప్పుడు అవును.
మళ్ళీ ఎన్నో జర్నీ. నేనంటే నేనే సినిమాలో కుక్క పట్టుకుని ఉంటే కండ వచ్చేసింది.
అబ్బా!
ఆయన ఇంటికి వచ్చి కట్లు ఎంచుకుని మళ్ళీ షూటింగ్కి వెళ్ళాడు ఆయన. ఈ ఈ రోజుల్లో ఆర్టిస్ట్ ఊరినే ఏదో ఇదైతే దాన్ని పెద్ద పబ్లిసైజ్ చేసి నెల రోజులు పడుకోమన్నారు, ఐదు పడుకోమన్నారు.
హ్మ్. అదే. అవును. అలాగే సర్దార్ పాపారాయుడు కూడా చేరిగింది.
చెయ్యి ఇరిగిందండి. ఆయన మోటార్ సైకిల్ మీద పడి చెయ్యి ఇరిగింది.
అవును.
చెయ్యి ఇరిగితే హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ సెట్ చేశారు.
హ్మ్.
ఆయనకి ఎందుకో అది మైండ్లో అది సెట్ అవ్వలేదు. ఇది సెట్ అయింది కానీ ఆయన మైండ్లో సెట్ అవ్వలేదు.
హ్మ్.
మళ్ళీ పుత్తూరు నుంచి పిలిపించుకున్నాడు ఆయన.
ఓకే.
పుత్తూరు నుంచి పిలిపించుకుని సెట్ అయిన చేయిని మళ్ళీ ఎరగొట్టించుకున్నాడు.
హుహు.
ఆయన మొత్తు మొత్తు లేదు, ఏం లేదు.
ఆ!
అప్పుడు మా చిన్నాన్నగారు త్రివిక్రమరావు గారు ఆయన వెనకాల నుంచి గట్టిగా పట్టుకుంటే మళ్ళీ ఆ పుత్తూరు డాక్టర్ దాన్ని విరిచి మళ్ళీ బద్దలయ్యి అన్నీ వేసి సెట్ చేసి కట్టాడు.
అవును.
అప్పుడు కానీ ఆయనకి తృప్తి లేదండి సెట్ అయిందని.
అదే. హుహు.
అది అయిపోగానే ఆయన చూడండి, ఆయన అంకితం దాసనారాయణరావు గారిని పిలిచారు.
హ్మ్.
పిలిచి బెబ్బులి పులి అని కూడా షూట్ ఇది
అప్పుడా బొబ్బిలి పులి సర్దార్ పాపారాయుడే.
సర్దార్ పాపరాయుడు సర్దార్ పాప ఆయన్ని పిలిచి, ఇదిగోండి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది, కట్టు కట్టారు కదా, సో మీరు నేను ఇంతవరకు అయితే పనికి వస్తాను కదా, సో నా క్లోజ్ షాట్స్ ఏమైనా ఉంటే ప్లాన్ చేయండి తీద్దాం అని అన్నాడు.
హ్మ్. అదే. ఆ! ఓకే. హ్మ్.
నీకేదో ఇది చేయడం అని కాదు, ఆయన అసలు అర్థం కాలేదు ఆయనకి, దాసనారాయణరావు గారికి.
అదే. హ్మ్.
అంత నా వల్ల ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు,
హ్మ్.
Because ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే ఇవన్నీ కాబట్టి
ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ నేను రావట్లేదు అని చెప్పిన రోజంటూ లేదా? ముందు ఫిక్స్ అనుకుంటే వెళ్ళిపోవాల్సిందే.
వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపోవాల్సిందే.
ఆ!
లేదు ఎప్పుడూ లేదు.
హుహు.
అది ఆ టైంకి ఇచ్చే వాల్యూ అండి.
ఇప్పుడు 'యాదమ్మకి బారాత్' సినిమా ఒకటి అన్నదమ్ముల అనుబంధంగా వచ్చింది. మరి నాన్నగారి అన్నదమ్ముల అనుబంధం గురించి చెప్పండి ఒకసారి. త్రివిక్రమ గారికిను, నాన్నగారికి.
అంటే ఆ సినిమాలతో నాకు అంత ఇది లేదంటే
వాళ్ళిద్దరు ఎట్లా ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు నాన్నగారు, త్రివిక్రమ గారు అన్నదమ్ములు?
బాగా అన్నదమ్ములు అంటే వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు రామలక్ష్మణులాగా ఉండేవారండి.
రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళా?
ఇప్పుడు నాన్నగారు ఎన్ఐటి బ్యానర్ పెట్టి నాన్నగారు కాబట్టి దానికి ప్రొడ్యూసర్ వచ్చి త్రివిక్రమరావు గారు, త్రివిక్రమరావు గారు దానికి ప్రొడ్యూసర్.
హ్మ్. ఓకే.
ఆయన పేరు మీద చాలా పెద్ద పెద్ద సినిమా, మంచి సినిమాలు తీసాము.
అవును. పెద్ద పెద్ద సినిమాలున్నాయి కదా!
సో చాలా అన్యోన్యంగా ఉండేవారండి.
హ్మ్.
ఏదున్నా కానీ నాన్నగారి డేట్లు కానివ్వండి, అది కానివ్వండి,
హ్మ్.
అంతా ఆయన చూసుకునేవారు.
హుహు.
అంత
ఓకే.
బాగా ఇదిగా ఉండేవారండి.
హ్మ్.
మా థియేటర్ కట్టేటప్పుడు కూడా ఆయనే చూసుకునేవాడు త్రివిక్రమ.
ఇప్పుడు స్టూడియో కట్టడం ఎందుకు అవసరమా అనుకోవచ్చు కదా! ఎందుకు రామకృష్ణ సినీ స్టూడియో కట్టాలనుకున్నారు అసలు ఆయన?
అంటే
చిన్న ఇండస్ట్రీ అంతా అక్కడ ఉంది. ఇక్కడ రావాలనా? లేకపోతే హ్మ్.
రావాలనండి ఇండస్ట్రీ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే బాగుంటుంది. అప్పుడు వీళ్ళందరూ అనుకున్నారు, ఎవరు ఎల్వి ప్రసాద్ గారు కానివ్వండి, రామారావు గారు కానివ్వండి, అసలు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది అక్కడండి. మన ఎల్బీ నగర్ బ్రహ్మానంద రెడ్డి చిత్రపురి అని ఉండేది.
ఆ! అవును. అక్కడా? ఆహా!
అప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇచ్చింది, ఇర తలా ఇరవై ఎకరాలు ఏదో ల్యాండ్ ఇచ్చింది.
హ్మ్.
ల్యాండ్ ఇస్తే ఎందుకో వాళ్ళిద్దరూ అఫ్కోర్స్ అక్కడ ఫ్లోర్లు కూడా కట్టాడు ఎల్వి ప్రసాద్ గారు.
ఓకే.
ఫ్లోర్లు కట్టి సినిమా తీశాడు, కిలోనా అని సినిమా తీశారండి.
హ్మ్. ఓకే.
కిలోనా అని సినిమా తీశాడు ఆయన, అక్కడే తీసింది.
ఆహా! ఓకే.
తర్వాత ఎందుకో మనకు వద్దు గవర్నమెంట్ ల్యాండ్ మనకెందుకు, మనం సొంతగా చేసుకుందాం అన్న థాట్ ఆయనకు వచ్చింది.
హ్మ్. ఓకే.
ల్యాండ్ ఇచ్చేసి ఇక ముషీరాబాద్ స్టూడియో స్టార్ట్.
ఆ!
ఆయనకి ఏంటంటే ఇండస్ట్రీ అక్కడ ఎందుకు, మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ని మనం ఎంకరేజ్ చేయాలి. అప్పట్లో సారథి స్టూడియోస్ అంతా ఇక్కడే ఉండేదండి, సారథి స్టూడియోస్ అంతా ఇక్కడే ఉండేది.
హుహు. అవును. ఇక్కడే ఉండేది కదా! హ్మ్.
ఆ ఉద్దేశంతో
ఏదో భాగ్యనగర్ స్టూడియో అని రకరకాలుగా ఉండేవి.
అవునండి,
మోహనకృష్ణ గారు, ఇప్పుడు నాన్నగారు పార్టీ పెట్టారు. సినిమాల పరంగా అనుకుంటే మీరు కెమెరా వెనకాల నుండి అంతే నడిపించారు. పార్టీ పెట్టిన తర్వాత కూడా మీరు అక్కడ కూడా కెమెరా వెనకుండి ఆయన ప్రోగ్రామ్స్ కానీ, ఆయన సభలు కానీ చిత్రీకరించారు.
కవర్ చేసి
అలాగే మరి హరికృష్ణ గారు సారథ్యం వహించారు. ఇంత చేసిన మీరు మళ్ళీ సెక్రటరీ వైపు చూడలేదు, అసలు వీళ్ళు ఎవరు అనే బయట టాక్ అయితే ఉంటుంది. ఎందుకని అట్లా సైడ్ అయిపోయారు మీరు?
ఎందుకంటే అవసరం లేదండి. సెక్రటరీ వైపు చూడలేదంటే ఆయన మమ్మల్ని అన్ని కంఫర్ట్స్ ఇచ్చాడు ఆయన. అది కాకుండా మా వల్ల ఆయన తండ్రిగా ఆయన బాధ్యత ఆయన చేశారు, కొడుకులుగా మా వల్ల ఆయనకి చెడ్డ పేరు రాకూడదు అనే ఒక రెస్పాన్సిబిలిటీ మా మీద ఉంది, బాధ్యత మా మీద ఉంది. సో అందువల్ల మాకు అవసరం రాలేదు. మాకు ఈ పని ఆ పనో లేకపోతే ఇది కావాలో ఆ ఫ్యాక్టరీ కావాలో ఇది చేయాలో అది మాకు అవసరం లేదు. మా కంఫర్ట్స్ అన్నీ ఆయన చూసి హాయిగా మేము ఉండేటట్టు చూసుకున్నాడు ఆయన. సో మాకు అవసరం లేదు. అట్ the same time ఏంటంటే మేము మా వల్ల ఆయనకి చెడ్డ పేరు రాకూడదు, అది మెయిన్ ఏమండి.
ఓకే.
సో మాకు అదొక బాధ్యతగా.
అంటే సాధారణంగా చాలా పార్టీల వరకు ఏంటంటే అందరూ ఇన్వాల్వ్ అవుతుంటారు. ఇప్పుడు మన నాన్నో లేకపోతే ఇంకోళ్ళు ముఖ్యమంత్రి అయిపోతే తమ్ముళ్ళు వస్తున్నారు, లేకపోతే వారసులుగా కూతుళ్ళు కొడుకులు ఓ తమ్ముడు తమ్ముళ్ళకి వచ్చేస్తున్నారు.
వారసులు తప్పలు
మీరు అసలు అసలు వారసులు అనుకున్న వాళ్ళు ఇక్కడ అసలు అక్కడ సైడ్ అయిపోయి అసలు ఏమీ లేకుండా.
అదే మెయిన్ ఏంటంటే అదండి, మా వల్ల ఆయనకి ఎటువంటి ఏదైనా ఉంటే ఆయనే చెప్తారు. ఇప్పుడు ఆయన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మా మా బాలయ్య గురించి కానివ్వండి, ఏది కానివ్వండి.
అదే
సో ఏంటంటే ఆయనకి తెలుసు, మా వల్ల కూడా మాకు అవసరం రాలేదండి, అసలు అవసరం రాలేదు.
అదే
ఎవరైనా వచ్చి
అదే బాలయ్య గురించి అంటే నాన్నగారు పట్టించారుగా నా వారసుడు అని చెప్పి.
అదే అదే నేను చెప్పేది.
అదే.
అదే ఇప్పుడు ఆయన ఆయనకి తెలుసు అన్నీ, ఆయన ఆయనకు అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు. హ్మ్.
సో I mean ఆయన ఒక లక్ష్యం పెట్టుకుని ఈ- ఈ ఫీల్డ్లోకి వచ్చారు, రాజకీయంలోకి వచ్చాడు రాజకీయంలోకి వచ్చాడు.
హ్మ్.
సో ఆయన్ని ఆయన ఏమనుకున్నాడో ఆయనకు వదిలేస్తే ఎవరి ప్రెషర్ లేకుండా, ఎవరి ఇది లేకుండా సక్రమంగా చేసుకుంటూ పోతాడు ఆయన.
అంతే. హ్మ్. అదే.
ఆ ఉద్దేశంతో మేము ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు అసలు దేంట్లోనూ.
ఓకే. హ్మ్.
అది మెయిన్ కాజ్.
ఓకే అండి. మొత్తానికి ఒక కారణ జన్ముడి కుమారుడి మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేయడం అనేది ఒక మహాభాగ్యం అని చెప్పాలి నాకు. నమస్కారం అండి.
మీతో ఈ- ఇది పంచుకున్నందుకు, నేను మీకు
<laughs> అదే. చాలా విషయాలు చెప్పారు మీరు. హ్మ్.
ఇంత సమయం మీతో పంచుకున్నందుకు, నా ఏమంటారు వాటిని
<chuckles> ఆయన వారసు వారసుడిగా మీరు <chuckles> అంతే. ఆయన భావజాలం మీరు నాతో పంచుకున్నారు అంతే.
ఇవన్నీ పూర్వ ఇది అన్నీ నెమరేసుకున్నాం మళ్ళీ మళ్ళీ అన్నీ నెమరేసుకున్నాం, రిమైండ్ చేసుకుని చాలా ఆనందంగా ఉందండి.
అదే. హ్మ్. మళ్ళీ మళ్ళీ ఒకసారి అన్నీ ఒక రివైండ్ చేసుకున్నాం అనమాట. అదే. హ్మ్. మొత్తానికి కెమెరా వెనక నుంచి కెమెరా ముందుకు మిమ్మల్ని రప్పించి ఏదో పిండాలనుకున్నాను, కొంత పిండాను. <chuckles> అవసరం టైంలో మళ్ళీ వచ్చి పిండుతాను కూడా.
Sure, definitely.
<chuckles> Thank you అండి.
Thank you, నమస్కారం, Thank you.
నమస్తే.